A P అధికార TDP ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉండవల్లిలోని తన నివాసాన్ని వెంటనే ఖాళీ చేయాలని RTI మాజీ కమిషనర్ విజయబాబు డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి ఇంటితో పాటు నదీ పరివాహక ప్రాంతంలో అక్రమ నిర్మాణాల వల్ల కృష్ణానదికి, ప్రకాశం బ్యారేజీకి ముప్పు పొంచి ఉందన్నారు. సీఎం ఇంటితో పాటు ఇతర అక్రమ నిర్మాణాల నుంచి వస్తున్న వ్యర్థాలు నదిలో కలవటం వల్ల కృష్ణానది జలాలు కలుషితమవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. నదికి ఐదు వందల మీటర్ల దూరంలో ఎలాంటి నిర్మాణాలు చేపట్టకూడదని గ్రీన్ ట్రిబ్యునల్ ఆదేశించిందన్నారు. అయితే చంద్రబాబు ఉంటున్న ఇల్లు నదికి కేవలం వంద మీటర్ల దూరంలోనే ఉందన్నారు. వెంటనే ముఖ్యమంత్రి ఈ అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకొని నదీ హక్కుల్ని కాపాడాలన్నారు. లేకపోతే కృష్ణానదిని కాపాడుకోవడానికి భారీ స్థాయిలో ఉద్యమిస్తామని హెచ్చరించారు. సీఎం ఉంటున్న నివాసంతో పాటు నదీ పరివాహక ప్రాంతంలో ఉన్న ఇళ్లన్నీ అక్రమ నిర్మాణాలని గతంలో మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు చెప్పిన విషయాన్ని విజయబాబు గుర్తు చేశారు. దీంతో మరోసారి చంద్రబాబుకు చుక్కలు కనిపించడం ఖాయమని విశ్లేషకులు చర్చించుకుంటున్నారు.